అందరికీ నమస్కారం. ఇవాళ ఈనాడు పేపర్లో ప్రముఖంగా వెలువడిన వార్త, కడప లోక్సభ అభ్యర్థిగా వైఎస్ షర్మిల గారు Congress పార్టీ తరఫున బరిలో దిగనున్నారనే విషయం మనం ఇవాళ పేపర్లో గమనించవచ్చు. ఒకవేళ ఇదే వార్త నిజమైతే కనుక గతంలో వైసీపీ పార్టీ విజయం కోసం అత్యంత కీలకంగా పనిచేసినటువంటి వైఎస్ షర్మిల గారు ఇవాళ Congress పార్టీ నుంచి దిగితే తప్పకుండా కడప లోక్సభ పరిధిలో చాలా మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉన్నది. అలాగే 2011లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు Congress పార్టీ నుంచి బయటకు వచ్చేసి వైసీపీ పార్టీ పెట్టకముందు ఉప ఎన్నికల్లో పోటీ చేయడం జరిగినది. ఆ పొద్దున దేశవ్యాప్తంగా కడపకు ఢిల్లీకి సవాల్ అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు పోయి అత్యంత భారీ మెజార్టీతో గెలవడం కూడా మనం చూశాము. అప్పుడు ఏదైతే ఉత్సాహం ప్రజల్లో ఉండినదో అదేవిధంగా ఇప్పుడు షర్మిల గారు కడప లోక్సభ అభ్యర్థిగా పోటీలో ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం ఉన్నది. ఒకవేళ షర్మిల గారు కాకుండా మన దివంగత వైఎస్ వివేకానంద రెడ్డి గారి తనయ్య సునీత గారి అభ్యర్థిగా పోటీలో ఉంటే టీడీపీ, బీజేపీ, సిపిఐ, సిపిఎం ఈ పార్టీలన్నీ కూడా మొన్న వివేకానంద రెడ్డి గారు 5వ వర్ధంతి జరిగిన రోజున చెప్పడం జరిగినది. మేము సునీత గారి అభ్యర్థి అయితే మేమంతా కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించి పోటీలో నిలవమనేసి వాళ్ళు చెప్పడం మనం చూసాం. కావున ఒకవేళ వైఎస్ సునీత కానీ వైఎస్ షర్మిల కానీ పోటీలో ఉంటే తప్పకుండా కడపలో త్రిముఖ పోటీ ఉంటుంది. అలాగే గెలుపోటములు